అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు అంటే ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ లవ్ ఐ లవ్ అక్క యుమలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ తలమునకలే ఉంటాడు మా బావ ఐ లవ్ ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు సిందాబాద్ సిందాబాద్ ఫ్రమ్ నిజామాబాద్ నిజామాబాద్ సారీ ఇక్కడ టవల్ ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేఫ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ఇస్తాడు మా అక్క కాఫీకి పడి మా బావగుండెల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మానన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యు టు చెప్పేవర కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అదిరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడి ప్రింట్ అవుట్ ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో 9573369496 మరి నీది అంటే కాంటాక్ట్ లో ఉంటే బాగుంటదని ఏయ్ ఆడి Sir, coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out.

హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకపోతే ఎలా రిప్లై అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బి నో 2 మినిట్స్ కన్ మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు అది నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు మహేష్ మనం ఇస్తుంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు చూసుకో హాయ్ మహేష్ హాయ్ ఇంకా నేను నీ పేరు అడగను చెప్పాను కదా ఓ రియల్లీ మహేష్ దట్స్ గ్రేట్ మహేష్ నేను నీ కళ్ళ ముందుకు వచ్చేంత వరకు నన్ను కాలమని ఫోర్స్ చేయకూడదు యా ఇంకా విషయం చెప్పనా చెప్పు వాయిస్ లో వైబ్రేషన్స్ ఉంటాయి మహేష్ అవునా ఇంకేదైనా మాట్లాడవా ప్లీజ్ సో ఇంకా ఇంకా విశేషాలు అప్పటిలాగే ఉన్నావుగా ఏదో ఒకటి పెట్టవే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది ఎక్కువైతే నవ్వొస్తుంది లేక

మా పావాలంటోడు కాదు దాబాబు పొద్దుపోతే ఎక్స్పోజింగ్ మాకు నా ఇష్టం నాతో మింగిలేక శిల్పాట్లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నాకు కుదరచు చెప్తున్నానా చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది ఓడిపోతే 에음 hey. mm. mm. <laughs> 응. ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనబడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్ లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదా నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లోకి దూరపోయాదా సార్ నేను మాత్రం పూర్తిగా మురిగిపోయానంటే డౌట్ ఉంది తెలుసా ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడానికి కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటారా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదురిపోయావు ఓ వెనకలు తిరిగాను దోపిక లేదు తిరిగలేదు సో నా నాకు చెప్పడానికి ఏమైనా మొహమాటంగా ఉంటే ఈ చెట్టుకో పొట్టుక ఐ లవ్ యూ చెప్పేసాయి ఏదో టెన్కు అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీల బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడు ఏం చేస్తావు ఏంటి వీడికి టచ్ పోయింది స్పందనే స్పందించాక వీడి మనకేం స్పందిస్తాడు రైట్ ఎవరూ తెలుసా ఐటింగ్ కాల్ కోసం నేను కలవడం కోసం కూడా వెయిట్ చేస్తాను నేను నిన్ను కలవనగా వై వై అంటే ఏం చెప్పను మహేష్ ఎంత నాటిగా ఉండేవాడు ఎన్ని కోతి పనులు చేసేవాడిని అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడు మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరం ఈ ఫార్మల్స్ లను ఫార్మర్ లా ఉంటావు అంటే జీన్స్ టీషర్ట్ ఇస్తా కలుస్తా టీషర్ట్ జీన్స్ తో పాటు మీ ఫింగర్ చెస్టల తో వస్తానంటే రిపే కస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సార్ వెరీస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకు బాగలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ డైటి టైంలో ఎవరు వచ్చి ఉంటారు మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం అక్క ఆ అక్క ప్లేట్స్ టూ మినిట్ ఆకలిస్తుంది

బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ ఉంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అంటే అది ఆఫీస్ కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా ఆ టీ మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మట్టి కొంచెం పాత ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్ మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామస్యేసి చెప్తున్నాను లేదు ఏది మర్చిపోయినా మీ అక్కని మాత్రం మర్చిపో అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను హే వాట్ సర్ప్రైజ్ ఔట్ స్పీకర్ పెడతాను ఐ లవ్ వి చూపిస్తే అంతలేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా ఏపించిందా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడని ఎక్కువగా ప్రేమిస్తాడు మీ బావ ఇంట్లో ఉన్నాడా లేడు ఆఫీస్కి వెళ్ళాడు ఆఫీస్కి కాదు పార్క్ ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్ర పార్క్ వచ్చే మీ బావ చాష్ లో త్రీడీలో చూపిస్తా మా అక్క లేకుండా పార్క్ కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు బట్ తప్పు ప్రూఫ్ చేయడానికి నేను వస్తాను హ్యాపీ జర్నీ జూ లవర్ సార్ అవును సార్ కంగ్రాట్స్ నీకు లవర్ లేదా వేస్ట్ గా హలో హాయ్ మహేష్ ఎక్కడ ఉన్నావు అసలు అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంట్ తెలుసా నువ్వు నా కళ్ళ ముందు రావడానికి వచ్చావు ఎందుకంటే గుచ్చుకుంటున్నాయి నేను కరోనా డిన్నర్స్ నేను ఎంత ప్రిపేర్ అన్నది తెలుసా నా లైఫ్ లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నారు యు కట్ టూ దిస్ షిట్ చా ఏంటి మహేష్ అలా అంటావ్ మీ అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకొస్తారు మేము అమ్మాయిలు మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్కపిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటికి రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకేనా ప్రాబ్లమ్స్ మాకు ఉండో ఆ ప్రాబ్లమ్స్ చ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయట పెడుతుంద తెలుసా నీకు

लॉन्ग बैक खाली समय गुरुत्व ले रहे हो सॉरी महेश नो सिंगल आन करी मिंगल होता मन को ना कहने नो इंगल है यो आई एम सॉरी प्लीज चला मार्टर को अरे यार तो पिल्ले फिफ्टी मिनट्स तो छुट्टी सर्दिल सा खाली सब मंत्रालय को सरीज़ आदमी ले दो कुलाब जाओ उठ पेट ले दो चची आज तो पिल्ले का दो आज कुछ पिल्ले सॉरी महेश आ असल पिल्ले మీ పార్క్ బకెట్టు వచ్చేస్తాడా పెళ్ళైన కూడా పిల్లని చూసి మనం కూడా ఫస్ట్ టైం లవర్స్ పార్క్ వచ్చాం కదా ఇంతకీ నా మ్యాటర్ ఏం చేసావు చూడు ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరగాలి అదే పెళ్లి లేట్ అయింది అనుకో మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మన నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేయండి ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది నువ్వు నా రీచ్ అవ్వాలి కదా వాట్ ఈ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం టెల్ టెల్మీ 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 తాజ్మహల్ పీకొచ్చి నీ ఫ్లాట్ మీద పెట్టానా మోపెట్ పెట్టుకున్న దగ్గర హెలిప్యాడ్ కట్టించానా అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే మీట్ మై ఎక్స్పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి

అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పరా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా రా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికే సన్మానం జరగలేదు అనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ అల్లరి చాలు చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడని అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ తెలుసా ఈ ఆడవాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకోలేకే నువ్వు ఎవడు మీరా వీడు అందుకుంటాడంట రే కాలేజ్ లో మీరందరు బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వే అందుకుంటావు రా గరిట నువ్వే అందుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది గాని నన్ను ఏం చేయమంటావరా రే ఆ దండం చూడురా ఆ దండ మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక చొక్కైనా ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాలు బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయినట్టు కాదురా అదొక ప్రాసెస్ అదొక ప్రయాణం అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా రే పోసేడ్రా నాకు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా ఆ నువ్వు అర్జెంట్గా చేస్తా ఏంటంటే ఈ బనిన్ పిండేసుకో ఆ దండం మీద పిండేసుకో బయటకు వస్తే ఈడు ఏడిపిస్తాడు ఏడవడానికి సరిపోయింది నా జీవితం ఉన్నాడా లేరండి వాళ్ళ నాన్నగారు ఉన్నారు సీన్ కంటే వాళ్ళ నాన్నే బెటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ చూస్తూ అప్డేట్ లో ఉంటాడు ఓకే అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడి ఇలా ఉంది వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి రెండిటిని కంపేర్ చేయండి ఎక్కడ ప్రేమ ఉందో గ్రహించండి అరే అరే ఆగు బాబు ఇంకో రెండు లైన్లు ఉన్నాయి లైన్లున్నాయి ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంత ఈజీగా ఉంది మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది చాలు ప్రేమ ఊరికే దొరకదు కోరికలు మీరు జోకులు వేసుకునే పెద్దవేం కావురా చాలా చిన్నవి చెప్పింది వినాలని మాపై కొంచెం అటెన్షన్ చూపించాలని ఏదో అలా పిచ్చి పిచ్చిగా అనుకుంటూ ఉంటాం నా బాయ్ ఫ్రెండ్ చూడు ఫేస్బుక్ లైవ్ చాట్ లో లైవ్ లో కనబడు అందుకే నీ గర్ల్ ఫ్రెండ్ కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కనబడు కాలేజ్ ఇల్లు అంటే తను తలుచుకుంటే చాలు నువ్వు అలా కళ్ళ ముందు ప్రత్యక్షమైపో ప్రేమించిన వాడు పక్కన ఉండాలని తప్పితే మాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవురా మేం కళ్ళు తెరిస్తే కళ్ళ ముందే ఉండాలనుకుంటాం అబ్బాయిలు సో రేపు వెళ్ళి అమ్మాయిని కళ్ళు స్పందన నువ్వు హృదయం అయితే నేను స్పందన అవుతా నువ్వెక్కడికి వెళ్ళినా నీతో పాటు వచ్చే నేను నేను నవ్వుతా అను క్షణం నేను అంటిపెట్టుకుని ఉండే నీతో అవుతా నువ్వు కళ్ళు మూసుకుని ఉంటే నీ కళ్ళలోకి వస్తా కళ్ళు తెరిస్తే కనిపిస్తూనే ఉంటా నాకు తెలుసు నేను ఎప్పుడు నీ పక్కనే ఉండాలి నీ తోడుగా ఉండాలి ఇదే కదా నీ ఎక్స్పెక్టేషన్ ఇరవై నాలుగు గంటలు నీతో పాటే ఉంటే మరి డబ్బులు ఎవరిస్తారు బంగారం ఇంకా మాకు వేరే పని పాటలు ఏం లేదనుకుంటున్నావా మీ అమ్మాయిలు ఎందుకు ఇలా ప్రిపేర్ చేస్తారు ఊహించుకోగానే ఊడిపడాలి ఇవ్వగానే ఫోన్ ఎత్తాలి ప్రతిసారి మీ అవసరాలు తీర్చాలి ఎప్పుడైనా నా బర్త్డే వస్తుంది నాకు ఫీజ్ కట్టేది ఉందని హింట్లు ఇస్తారు చూసారా ఎంత సాహు వస్తాం తెలుసా ఆ కోరికలు తీర్చడానికి అప్పుడు ఒక్కో ఫ్రెండ్ ఒక్క దేవుళ్ళ కనపడతాం ఎంతవరకు చేస్తాం లవ్ చేసేవరకంటే చేస్తాం అప్పుడంటే బ్యాచిలర్గా ఉంటాం ఖాళీగా ఉంటాం కాబట్టి అదే పెళ్ళకు కూడా చేయమంటే ఎలా కుదురుద్ది అప్పుడు మాత్రం నువ్వు మారిపోయావు నువ్వు మారిపోయావు అంటే ఇక్కడ పారిపోవాలనిపిస్తుంది దయచేసి నువ్వు నన్ను అలా ప్రిపేర్ చేద్దామా ప్లీజ్ ఇంకా నా విషయానికి వస్తే పొద్దున్నే హుషారుగా ఆఫీస్కి వెళ్తాను ఉసూరు మంటు తిరిగి వస్తాను చిరాగ్గా ఇంటికి వస్తాను చిలుపుగా తిరిగి వస్తాను అది మా ఆఫీస్లో నా బాస్ మూడిని బట్టి ఉంటుంది ఉన్నంతలో బాగా చూసుకుంటాను అంతేగాని నీ కళ్ళ ముందు ఉంటాను నీ కాలి కింద ఉంటాను అని ఏదో డైలాగులు చెప్పి డిసప్పాయింట్ చేయను సో నేను నీ కాదు నువ్వే తెలుసుకుని కరెక్ట్ అయితే తిరిగి కాల్ చేయి లేకపోతే నెంబర్ డిలీట్ చేసే ఏమంటావు